ఒక్క యూరియా బస్తా సుగా ఇవ్వడం లేదు. ఇవాళ 500 మంది కూలి వేసుకున్న సుగా 2,50,000 రూపాయలు ఒక రోజు కూలీలు లాస్ అవుతాను. ఇవాళ యూరియా బస్తాలు, డిఏపి బస్తాలు అందకుంటే ఇవాళ పంట లాస్ట్ స్టేజ్లో ఉన్నది. ఇవాళ అందకపోతే ఒక ఎకరం మీద పత్తి కానీ వరి కానీ క్వింటాలు, 2 క్వింటాలు, 3 క్వింటాల పత్తి దిగుబడి తక్కువ వచ్చే అవకాశం ఉన్నది. ఇవాళ ఎవరు లాస్ అవుతాండ్రు? 2-3 క్వింటాల పత్తి అంటే ఒక్కొక్క ఎకరానికి ఒక రైతు 20,000 రూపాయలు లాస్ అవుతాండు. మీరు చేసే సాయం ఏంటిది? ఒక రైతు 20,000 రూపాయలు లాస్ అవుతాండంటే కొన్ని లక్షల ఎకరాలు ఉన్నది. ఇవాళ మీకు లెక్క తెలుస్తలేదు. మీకు సోయి లేదా? ఇవాళ మన ప్రభుత్వానికి సోయి లేదా? ఇక్కడ ఉన్నటువంటి పాలకులకు సోయి లేదా అని మేము అడుగుతున్నాం. నీకు ఎంత భూమి ఉన్నది? వ్యవసాయానికి ఎంత పడుతుంది? నీకు ఫర్టిలైజరు ఎంత పడుతుంది అనేది, యూరియా డిఏపి ఎంత పడుతుంది అనేది మీకు అవగాహన లేదా అని ఇవాళ మిమ్మల్ని నిలదీస్తున్నారు. అదేవిధంగా ఇవాళ గూడెం నుండి కర్జెల్లి వరకు రోడ్డు చెడిపోయి ఉన్నది. మీకు సోయి లేదా? మేము మా గౌరవ మాజీ ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోని రైతులందరూ కలిసి శ్రమదానం చేస్తామని అంటే మాయ మాటలు చెప్పి కోటి రూపాయలు శాంక్షన్ అయినాయి అని చెప్పి ఇవాళ మాయ మాటలు చెప్పడం జరిగింది. రైలు తెచ్చిన అని పగడవాళ్ళు పలుకుతుండ్రు. వందే భారత్ రైలు దేని కొరకు? ఇవాళ పెద్ద పెద్దోళ్ళు పోవడానికి వందే భారత్ రైలు. నువ్వు విమానం తెచ్చిన కాగ విమానంలో ఎక్కేటోళ్ళు ఎవరు? వందే భారత్ రైల్లో ఎక్కేటోళ్ళు ఎవరు? బీద రైతులు కాదు, ఉన్నోళ్ళు ఎక్కుతారు. ఇవాళ భాగ్యనగర్ వస్తే 100 రూపాయలకు హైదరాబాద్ పోయేది. ఇవాళ వందే భారత్ రైలు వస్తే 1000 రూపాయలు కావాలి. ఇవాళ గూడెం నుండి మండల కేంద్రానికి రావాలంటే, పోవాలంటే 300 రూపాయలు ఛార్జ్ అవుతుంది. 100 రూపాయలు పెట్టి హైదరాబాద్ పోయే సౌకర్యం ఉన్నది. ఇవాళ మీరు చేసే పని వరుస ఇది. ఇవాళ గూడెం రోడ్డు తక్షణం మరమ్మతులు చేపట్టి ఇవాళ అంతర్రాష్ట్ర రోడ్డుని సరిచేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు మాయమాటలు ఎన్ని రోజులు చెప్తారు? రైతులని ఎన్ని రోజులు మోసం చేస్తారు? ఇవాళ పోడు రైతులు, దిందె వాళ్ళు మొత్తానికి లాస్ అయ్యి ఒక ఎకరం భూమి సుగా చేసుకోకుంటున్నది. 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలనలో, ఇవాళ గౌరవ కోనేరు కోనప్ప గారి పరిపాలనలో ఇవాళ వాళ్ళ దగ్గరికి ఒక ఏ ఆఫీసర్, ఇవాళ మీరు వాళ్ళ నడ్డి విరిసి మీరు ఎక్కడనో అసెంబ్లీలో మాట్లాడి, ఎక్కడో సిర్పూర్లో మాట్లాడి, ఇవాళ దిందె మీద విజిలెన్స్ వాళ్ళని పంపించి, ఫారెస్ట్ అధికారులను పంపించి ఇవాళ ఒక ఎకరం భూమి చేసుకోకుండా చేసిండ్రు. తక్షణము 2014 కంటే ముందు దిందె రైతులు ఏదైతే భూములు కాస్తు చేస్తున్నారో వాళ్ళకు వెంటనే ఆ భూములను వదిలేసి వదిలిపెట్టాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఓ ఎమ్మెల్యే వచ్చి 5 ఎకరాలు ఇప్పిస్తా అంటాడు, ఎమ్మెల్సీ వచ్చి 5 ఎకరాలు ఇప్పిస్తా అంటాడు. ఇప్పటి వరకు ఇవాళ పంట చేతికి వచ్చే టైం వస్తున్నది కాబట్టి ఇప్పటి వరకు సుగా వాళ్ళకు ఒక ఎకరం సుగా భూమి మీరు ఇవాళ పరిష్కారం చేసినటువంటి పాపాన పోలేదు. ఈ పాపం అంతా ఈ రైతుల పాపము మీకు కంపల్సరీ తలుగుతుంది. మీకు చేత కాకపోతే, మీకు చేతనైతేనేమో యూరియా తెచ్చియండి, ఈ రోడ్డు మరమ్మతులు చేయండి, ఇవాళ రైతుల పోడు రైతుల సమస్యను పరిష్కారం చేయండి. లేదంటే ఈ అందరు రైతులు కోరుకునేది ఏంటిదంటే మీరు రాజీనామా చేయండి, లేదంటే గద్దె దిగిపోవాలని.
జై తెలంగాణ!
ఇంకా ఇవాళ మీరు చెప్పిన మాయ మాటలు, మేము ఒక్కసారి ఓటేయండి, బీజేపీ ప్రభుత్వం, మేము బీజేపీలో గెలిచిన తర్వాత ప్రత్యేక చట్టం తీసుకొచ్చి బీసీలకు మేము పట్టాలు, పోడు పట్టాలు ఇప్పిస్తామని మీరు ఎట్లా అబద్ధాలు ఆడిండు? ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ మీదే ఉన్నది, మోడీ ఉన్నాడు, ఇవాళ మీరు ఎమ్మెల్యే ఉన్నారు, మీ ఎంపీ ఉన్నాడు, ఇవాళ మీరు ఏం చేస్తాను, గడ్డి పీకుతాను అని చెప్తాను. మీరు ప్రత్యేక చట్టం చేపించి ఈ పోడు రైతుల సమస్య, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరి సమస్యగా పరిష్కారం చేయాలి. లేకపోతే మిమ్మల్ని ఊర్లలో ఈ రైతులు తిరగనీయాలని ఈ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంకా మీ జోడేట్లు జోడేట్లు అని ఇవాళ నట్టేట ముంచింది. మీరు దింజకాడికి పోయి ఏం చెప్పిండు? "ఇగో ఈ బ్రిడ్జిని 3 నెలల కడతాం, 6 నెలల కడతామని మాయమాటలు చెప్పిండు. ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది. గతంలో మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు శాంక్షన్ చేపించిండు. ఆ శాంక్షన్ చేపించిన నిధులు ఏడ పోయినాయి? మరి ఇప్పటి వరకు 6 నెలలు కాదు, 2 సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇవాళ చింతలమానేపల్లి మండల కేంద్రం నుండి గంగాపూర్ వరకు రోడ్డు, బీటీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ ఎడ్లు గొడ్లు పోవడానికి, చేనులలో పోవడానికి రోడ్డు లేదు. గంగాపూర్ నుండి మండల కేంద్రానికి రావడానికి దగ్గర పడుతుందన్న ఉద్దేశంతో కోనేరు కోనప్ప గారు శాంక్షన్ చేయిస్తే, ఇవాళ కర్జలి నుండి మారెగూడ వరకు రోడ్డు శాంక్షన్ చేపించిండు. అదేవిధంగా గంగాపూర్ నుండి, బాబాసాగర్ నుండి వేపలగూడ గురుడుపేట వరకు రోడ్డు శాంక్షన్ చేపించిండు. అదే రోడ్డు అసమ్మతిగా ఉన్న